దా కనకే.
ముదిరాజుల ఐక్యత. అభయ్ కామ్రేడ్ పండుగ సాయన్న, పండుగ సాయన్న,
అమరా హే పండుగ సాయన్న, అమరా హే పండుగ రాజుల ఐక్యత, అమరా హే పండుగ సాయన్న, అమరా హే పండుగ సాయన్న. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
టైగర్ పండుగ సాయన్న ముదిరాజుల కుటుంబంలో పుట్టడమే ఒక వరం. ఎందుకంటే ఆ రోజులనే ఆయన ఒకేసారి వంద మందిని కొట్టేవాడు. పేదవాళ్ళకు ఆయన బాగా దొరలతోని భూస్వాములతోని పోరాడి వాళ్ళ గడీలు బద్దలు కొట్టి పేదవాళ్ళకు కూడా ఆ రోజు ఒక పూట అన్నం పెట్టేవాడు. ఈరోజు కూడా మహబూబ్నగర్ ఏరియా వెళ్తే పండుగ సాయన్న అని ఒక పేరు ఘనంగా ఉంటుంది. ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా ఆ ఏరియాకి వెళ్తే ఎమ్మెల్యేనైనా పండుగ సాయన్న పేరు చెప్పింది ఎవరు మీటింగ్ స్టార్ట్ చేయరు. అదేవిధంగా అది త్వరలో మనందరి సహకారంతో కొలనుపాకల పండుగ సాయన్న విగ్రహం పెట్టాలని కోరుకుంటున్నాం. ఇంకో విషయం, ఈరోజు ఈ బ్యానరు ఇంతమంది ఉన్నాం కాబట్టి ఎవ్వరు తీసినా సరే పదివేలు దండ వేయాలి వాళ్ళకు. ఈ బ్యానర్ ఇట్లే ఉండాలి. మనందరం మనం అందరం ఏకదాటికుంటే బ్యానర్ ఎవరు ముట్టుకోరు. మన విగ్రహం పెట్టేదాకా బ్యానర్ ఇట్లే ఉండాలి. ఎవరైనా తీసినట్టుగైతే తెలుస్తుంది మనకు, వాళ్ళకు పదివేల జరిమానా, వేరే శిక్ష కూడా ఉంటుంది వాళ్ళకు. యాభై వచ్చిన అలా తెలియజేసుకుంటున్నాను.
జయంతి సందర్భంగా కొలనుపాక ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జయంతి నిర్వహించడం జరిగింది. అందుకు సహకరించిన ముదిరాజ్ సభ్యులందరికీ, బడుగు బలహీన వర్గాల వారందరికీ, ఈ జయంతికి సహకరించిన వారందరికీ, ముఖ్యంగా ముదిరాజులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి ఐక్యత ఎప్పటికీ చాటి మనం కూడా సిద్ధులన్న చెప్పినట్టు పండుగ సాయన్న విగ్రహం కూడా త్వరలోనే ఇక్కడ ప్రతిష్టాపన చేయవలసిందిగా, అందరూ సహకరించవలసిందిగా కోరుచు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ముదిరాజులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
గారి నూట ముప్పై జయంతి సందర్భంగా మా కొలనుపాక ముదిరాజులందరూ ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పండుగ సాయన్న విగ్రహానికి పెట్టడానికి కూడా అందరి సహకారం ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
పండుగ సాయన్న జయంతి సందర్భంగా మన కొలనుపాకలో ముదిరాజ్ సంఘం తరపున మరి పండుగ సాయన్న జయంతి జరపడం జరపడం జరిగినది. అలాగే నెక్స్ట్ జయంతి వరకు మరి ఇక్కడ పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పరచుకొని ఇక్కడ మళ్ళా మళ్ళా సంవత్సరము జయంతి విగ్రహం దగ్గరనే చేసుకుంటాం. అలాగే ముదిరాజ్ సంఘం నుంచి పిలువగానే వచ్చినటువంటి పెద్దమ్మ యూత్ సభ్యులకు, ముదిరాజ్ సంఘం పెద్ద మనుషులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.